మాయా బంగారు గేదె. అనగనగా ఒక ఊరిలో రాములు, పద్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళ దగ్గర చాలా గేదెలు ఉండేవి. ఆ గేదెల పని చూసుకోవడానికి సుబ్బడు అనే పనివాడు ఉండేవాడు. సుబ్బడు రోజు ఉదయాన్నే గేదెలను దగ్గరలో ఉన్న అడవిలోకి తోలుకుని పోయి రోజంతా వాటిని మేపి తిరిగి సాయంత్రం వేళ తిరుగుముఖం పట్టేవాడు. ఇంటికి చేరాక ఆ గేదెలను మచ్చిక చేసుకుని బోలెడు పాలను పిండేవాడు సుబ్బడు. ఆ పాలను అమ్మి బాగానే డబ్బు సంపాదించేవాడు రాములు. అయితే అత్యాశాపరురాలైన పద్మ ఆ డబ్బుతో అవసరం ఉన్నవి లేనివి కొంటూ డబ్బంతా వృధా చేస్తుండేది. భర్త ఎంత చెప్పినా వినేది కాదు. ఒకనాడు తన సొంత పనిపడి సుబ్బడు పనికి రాలేదు. భార్య పోరు పెట్టడంతో గేదెలను తనే అడవికి తోలుకుని వెళ్లాడు రాములు. సుబ్బడికి అలవాటు పడిన గేదెలు రాములు మాటను అస్సలు వినేవి కావు. అక్కడ అతడిని ముప్పతిప్పలు పెట్టాయి. సాయం కాగానే ఎలాగోలా గండం గట్టెక్కిందని గేదెలను తోలుకుని ఇంటికి చేరుకున్నాడు రాములు.
ఇవాళ గేదెలను మేపినట్టే పాలు కూడా మీరే పిండాలి
అన్నది పద్మ. ఆ మాట వినగానే రాములు చాలా కంగారు పడ్డాడు. నేను పాలు పిండడం ఏంటి? అది నాకు చేతకాని పని. ఈ ఒక్కరోజుకి పాలు తీయకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు. రేపు ఉదయాన్నే సుబ్బడు రాగానే తీస్తాడులే అన్నాడు భర్త. అసలే పిసినారి అయిన పద్మ ఒక్కరోజు పాలు అమ్మకపోతే వచ్చే నష్టాన్ని చెబుతూ మళ్లీ పోరు పెట్టేసరికి అతనికి ఆ పని చేయక తప్పింది కాదు. భయపడుతూనే గేదె దగ్గరకు వెళ్లి పాలు పిండసాగాడు. కొంతసేపటికి అది అలవాటులేని చెయ్యి కావడంతో చాచి తన్నిందా గేదె. అంతే, పల్టీలు వేసుకుంటూ దూరంగా వెళ్లిపడ్డాడు రాములు. కొంతసేపటికే ప్రాణాలు విడిచాడు. ఊహించని ఈ ఘటనతో పద్మకి నోటమాట రాలేదు. చేజేతులారా తన భర్త ప్రాణాలు తీశానని భోరున విలపించసాగింది. ఆ మరునాడే పనికి వచ్చిన సుబ్బడితో,
అరే, నిన్న నీవు పనికొచ్చుంటే ఇలా జరిగేదే కాదు
అని తిట్ల దండకం అందుకుంది పద్మ.
నా భర్త ప్రాణాలు తీసిన ఈ గేదె నా కళ్ళ ముందు ఉండకూడదు. దీన్ని త్వరగా అమ్మేయి
అంది కోపంగా. వాడు ఆ పని మీద వెళ్లిపోయాడు. తరువాత ఆ గేదె నెమ్మదిగా నడుచుకుంటూ పద్మ దగ్గరకు వచ్చి,
నన్ను అమ్మకు, నన్ను నీతోనే ఉండనివ్వు
అని అన్నది. గేదె మాట్లాడడంతో ఆమె ఆశ్చర్యపోయింది.
పద్మ, నేను రాములును. చనిపోయాక నాకు కొన్ని శక్తులు వచ్చాయి. అందుకే దీని శరీరంలోకి వచ్చాను. బ్రతికుండగా నేను నీ కోరికలేమీ తీర్చలేకపోయాను. ఇప్పుడు మాయాగేదును కాబట్టి నీ కోరికలన్నీ తీరుస్తాను
అంది. ఆ మాటలు వినగానే పద్మ చాలా ఆనందపడిపోయింది.
ఏది, నా కోరిక ఒకటి తీర్చి చూద్దాం
అంది.
నీ వేలికి ఉన్న ఆ మామూలు ఉంగరం నాకు తినిపించి వెనక్కి వెళ్లి చూసుకో, బంగారపు ఉంగరం బయటకు వస్తుంది.
పద్మ మామూలు ఉంగరం తినిపించి వెనక్కి వెళ్లి బయటకు వచ్చిన బంగారపు ఉంగరం తీసుకుంది.
ఆ, నిజంగానే బంగారు ఉంగరం.
గేదె చెప్పినట్టే జరగడంతో ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయింది.
ఇలా నాకు ఏది తినిపిస్తే అది బంగారమైపోతుంది. కానీ ఒక నియమం ఉంది. నేను రోజూ ఏదో ఒక్కదానిని మాత్రమే బంగారంగా మార్చగలను
అని చెప్పింది గేదె. ఆ నియమం కాస్త నిరాశను కలిగించినా రోజూ ఎంతో కొంత బంగారం అయితే వస్తుంది కదా అనుకుని భర్తను గేదె తనడం కూడా తన మంచికే జరిగిందని సంబరపడింది. ఆ తర్వాత నుండి రోజూ ఏదో ఒకటి తినిపిస్తూ దాన్ని బంగారంగా పొందేది పద్మ. మరునాడు గేదె అమ్మకానికి మంచి బేరం ఉందంటూ మధ్యవర్తిని తీసుకొచ్చిన సుబ్బడిని నానా తిట్లు తిట్టి ఇప్పుడా గేదె అమ్మేది లేదంటూ పంపించేసింది. భర్త దూరం కావడంతో తన యజమానురాలికి పిచ్చి పట్టిందేమోనని భావించి వెళ్లిపోయాడు సుబ్బడు. అలా ఎంతో కొంత బంగారాన్ని పొందుతున్నా అత్యాశాపరురాలైన పద్మకు తృప్తి అయితే లేదు. ఆ రోజు ఒక పెద్ద బండరాయి దాని నోట్లో పెట్టి దానంత బంగారం పొందాలనుకుంది.
అంత పెద్ద బండ పెడుతున్నావంటే నా నోట్లో పట్టదు. నన్ను మళ్ళీ చంపేలాగే ఉన్నావే. వద్దే వద్దే వద్దు
అని ఎంత చెబుతున్నా వినకుండా పెద్ద బండను దాని నోట్లో కుక్కింది. దాన్ని మింగలేక కక్కలేక ఆ మాయా బంగారు గేదె ప్రాణాలు విడిచింది.
అయ్యో, ఎంత చెప్పినా వినకుండా నా రాముల్ని మళ్ళీ దూరం చేసుకున్నానే
అంటూ లబోదిబోమని ఏడవసాగింది. కనీసం వచ్చిన బంగారం అయినా జాగ్రత్త చేసుకోవాలని ఇంట్లోకి వెళ్లి చూసిన పద్మకు ఆ గేదెతో పాటే అవి ఒక్కొక్కటిగా మాయం అయిపోయాయి. పద్మ తను చేసిన తప్పులను తలుచుకుంటూ జీవితాంతం ఏడుస్తూనే ఉంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశకు పోతే చివరకు మిగిలేది కష్టాలు, కన్నీళ్లే. రంగడు మాయాపులి. నారాయణపురంలో రంగడు అని ఒకడు ఉండేవాడు. వాడి బుర్రలో తెలివి శూన్యం. అందుకని వాడి చేత రకరకాల పనులు చేయించుకునేవారు. అయినా వాణ్ణి ఎవ్వరూ గౌరవించేవారు కాదు. పని బాగా చెయ్యకపోతే ఒకటికి 10 మాటలని తిట్టేవారు. పని బాగా చేస్తే
ఈ రోజు నీకేమైందిరో, ఎంత బాగా చేశావు
అని వేళాకోళం చేసేవారు.
ఊళ్ళో రంగడు కనపడితే చాలు పెద్దవాళ్లు ఏదో మాట అని నవ్వేవారు. చిన్నపిల్లలైతే ఏదో కోతిని చూసినట్లు చూసి వెక్కిరించి ఏడిపించి వినోదించేవారు. ఎవరి జోలికి వెళ్ళకపోయినా అంతా తనని పనిగట్టుకుని మరీ ఎగతాళి చేస్తుండడం రంగడికి చాలా బాధగా ఉండేది. అందుకు కారణం తనని వాళ్ళు తెలివి తక్కువవాడని అనుకోవడమేనని వాడు గ్రహించాడు. ఊళ్ళో అందరితో పాటు సమానంగా గౌరవం పొందుతూ వాళ్ళలో ఒకటిగా కలిసి బ్రతకాలని వాడికి ఉండేది. ఆ కోరిక తీరాలంటే తను తెలివైన వాణ్ణని అంతా గుర్తించాలి. అది ఈ జన్మలో జరిగే పని కాదు. రంగడికి జీవితమంటే విరక్తి పుట్టింది. ఒక రోజున నాది ఓ జీవితమేనా, ఎలా బ్రతకడం కంటే చావడమే మేలు అనుకున్నాడు. చావడానికి మొదటి ప్రయత్నంగా రంగడు ఊరి చివరన ఉన్న కొండను ఎక్కాడు. అక్కడి నుంచి దూకాలనుకుని క్రిందికి చూస్తే కొండ క్రింద పొడవుగా పెరిగిన దట్టమైన చెట్లు కనిపించాయి. సరాసరి క్రింద పడకుండా శరీరం ఆ చెట్లకు తగులుకుంటే ప్రాణం పోదు సరికదా, నా ఒళ్ళంతా గాయాలై ఏ కాలో చెయ్యో విరగొచ్చు. అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నప్పుడే అంతా నన్ను ఎగతాళి చేసే ఊరివాళ్ళు వంకర్లుంటే ఊరుకుంటారా అని భయపడ్డాడు. తర్వాత రంగడు ఆ కొండ ప్రక్కనే ప్రవహిస్తున్న నదిలో కలిసిపోవాలనుకున్నాడు. నదిలో దూకి పీకలోతు దాకా వెళ్లేసరికి వాడు తనకు తెలియకుండానే ఈత కొట్టుకుంటూ ఒడ్డుకు వచ్చేశాడు. నా చేతులతో నా ప్రాణాలు తీసుకోవడం నా వల్ల కాదు. అయినా ఊళ్ళో చస్తే అంతా నా శవాన్ని చూసి వేలాకోలంగా నవ్వుకుంటారు. కాబట్టి కొండకి అటు ప్రక్కన ఉన్న అడవికి వెళతాను. అక్కడ ఏ పులో నన్ను చంపి తినేయకపోదు. అప్పుడు నా చావు గురించి ఎవ్వరికీ తెలియదు. పైగా ఓ జంతువు ఆకలి తీర్చడం వల్ల అంతో ఎంతో నాకు పుణ్యమైనా దక్కుతుంది అనుకున్నాడు. అలా రంగడు చావాలన్న పట్టుదలతో అడవికి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వాడికి పెద్ద పెట్టున పులిగాండ్రింపు వినపడింది. వెనక్కి తిరిగితే వేగంగా దూకుతూ తన వైపే వస్తున్న పెద్ద పులి కనిపించింది. మామూలు పరిస్థితుల్లో అయితే వాడు భయంతో అక్కడి నుంచి పరుగెత్తేవాడే. కాని చావాలన్న కోరిక బలంగా ఉండడం వల్ల వాడు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. కాని పులిని చూడ్డానికి భయమేసి కళ్ళు మూసుకున్నాడు. పులి వాడికి కొంచెం దగ్గరగా వచ్చింది. కదలకుండా శిలా విగ్రహంలా నిల్చున్న రంగడిని చూసి ఆగి మరొక్కసారి గాండ్రించింది. అయినా రంగడిలో చలనం లేదు. వచ్చే జన్మలోనైనా నారాయణపురంలో ప్రజలందరూ నన్ను గౌరవించేటంత తెలివిని నాకు ప్రసాదించు దేవుడా అని మనసులోనే దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు.
పులి పంజా విసురుతుందని మానసికంగా సిద్ధపడిన రంగడికి ఎంతకీ ఏం కాకపోవడంతో ఆశ్చర్యపడి కళ్ళు తెరిచాడు. అప్పుడు వాడితో పులి చాలా సౌమ్యంగా మాట్లాడుతూ ఇలా అంది.
నేను మాయాపులిని. వేటగాళ్ళు, కలప దొంగల నుంచి ఈ అడవిని కాపాడేందుకు వనదేవత నన్ను సృష్టించింది. నా గాండ్రింపు విని మనుషులెవరూ ఇటుగా రారు. ఇన్నాళ్లకు నువ్వొక్కడివే నా గాండ్రింపుకి భయపడలేదు. ఇక నుంచి పారిపోలేదు. కుతూహలం కొద్దీ దివ్య దృష్టితో నీ కథ తెలుసుకున్నాను. నాకు నిన్ను చూస్తే జాలిగా ఉంది. నీకు సహాయపడతాను
అంటూ దివ్యశక్తిని వాడికి ప్రసాదించింది ఆ పులి.
ఇక నుంచి నీవు తెలివైన వాడివే కాదు, నీకు ఎలాంటి రోగాలనైనా తగ్గించగల అద్భుత శక్తి ఉంటుంది
అన్నదా పులి. దానికి రంగడు చాలా ఆనందపడి, మీ దయ వల్ల నా అదృష్టం పండింది. వెంటనే మా ఊరికి తిరిగి వెళ్ళి నా శక్తిని ప్రదర్శించి వాళ్ల గౌరవమన్ననలు పొందుతాను అన్నాడు.
పుట్టిన ఊరు కాబట్టి నీకు నారాయణపురం అంటే మక్కువ ఉండొచ్చు. కాని ఆ గ్రామస్తులు మూర్ఖులు. నీకు తెలివి లేదు కాబట్టి ఎంతకాలం వాళ్లను భరించగలిగావు. ఇక మీదట నీకు అక్కడ బ్రతుకు దుర్భరమవుతుంది. ఇప్పుడు నీతో సమానమైన తెలివైన వాళ్ళు ధర్మాపురంలో ఉన్నారు. అక్కడి ప్రజలకు నీ అద్భుత శక్తులతో వైద్యం చేసి సహాయపడు.
అని చెప్పి ఆ మాయాపులి మాయమైపోయింది. ఆ పులి మాటలు తనకు శిరోధార్యం కనుక రంగడు ధర్మాపురం వెళ్ళాడు. ధర్మాపురంలో జనమంతా విద్యావంతులు, వివేకంతో విచక్షణ పాటించే నేర్పరులు. కాని ఎందువలనో ఊళ్ళో సగానికి పైగా రకరకాల వ్యాధులతో బాధపడుతున్నారు. చదువు, తెలివి వారి ఆరోగ్య సమస్యని పరిష్కరించలేకపోయాయి. రంగడు ఆ ఊళ్ళోకి రాగానే పరిస్థితిని గ్రహించాడు. ఆ ఊరి పెద్ద రామయ్యని కలిసి, మీ రోగాలకు మూలకారణం మీరు త్రాగే నీరు అని నాకు అర్థమైంది. ఈ ఊరి చెరువులో నీటిని శుద్ధి చేయడానికి తగిన మంత్రం నాకు తెలుసు అని చెప్పి మాయాపులి ప్రసాదించిన అద్భుత శక్తితో ఆ చెరువు నీటిని త్రాగడానికి యోగ్యమైనదిగా మార్చాడు. 4 రోజులు తిరగకుండానే ఊళ్ళో ఎవ్వరికీ ఆరోగ్య సమస్య లేకుండా చేశాడు. అప్పుడు ఆ ఊరి పెద్ద రంగడిని విపరీతంగా మెచ్చుకుని అతడి నివాసానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ధర్మాపురం ఊరి వాళ్లంతా కూడా రంగడిని తమలో ఒకటిగా కలిపేసుకుని గౌరవించసాగారు. తర్వాత కాలంలో రంగడు గ్రహించింది ఏమిటంటే, నారాయణపురంలో లేనిది ధర్మాపురంలో ఉన్నది తెలివి, మంచితనం అని. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివి అంటే పొగడ్తల్ని ఆశించకపోవడం, మంచితనం అంటే జనానికి సహాయపడటం.